అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ప్రసన్నాయిపల్లి సమీపంలోనే ఉన్న పల్లె ఉమా వ్యవసాయ క్షేత్రం నందు శనివారం పదకొండు గంటల నలభై నిమిషాల సమయములో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, పల్లె కిషోర్ రెడ్డి తదితరులు కీర్తిశేషులు పల్లె ఉమా ఘాట్ వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, పల్లె కిషోర్ రెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ కీర్తిశేషులు పల్లె ఉమాగారు ఏడవ వర్ధంతి సందర్భంగా ఆమె ఘాట్ వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని, అదేవిధంగా పల్లె ఉమా బాలాజీ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడంలోనూ, బాలాజీ విద్యా సంస్థల అభివృద్ధి చేయడంలోనూ ప్రత్యేక పాత్రతో పాటు ఆమె ఎంతో కృషి చేయడం జరిగిందన్నారు. నేడు ఉమ్మడి జిల్లాలో అనేక పల్లె ఉమా డిగ్రీ కాలేజీలు మరియు బాలాజీ విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ కళాశాల, వ్యవసాయ కళాశాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడంలో పల్లె ఉమా ఎనలేని కృషి చేయడం జరిగిందని, పేద ప్రజలకు, పేద విద్యార్థినులను దృష్టిలో ఉంచుకొని ఫీజులు సైతం తగ్గించి వారి అభివృద్ధికి సహకారం అందించేదని, అటువంటి పల్లె ఉమా మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరమని, భవిష్యత్తులో కూడా పల్లె ఉమా పేరు మీదుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, పల్లె కిషోర్ రెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది టీడీపీ నేతలంతా పాల్గొని పల్లె ఉమా ఏడవ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఇదన్న ఆయన ఆయన పంపిస్తాను అన్నా రోజన్నా
నా ప్రియమైన సతీమణి, బాలాజీ విద్యా సంస్థ అధినేత, మహోన్నతమైన మానవతావాది, మా ఇంటికి దీపమైన శ్రీమతి పల్లె ఉమా కనుమరుగై మమ్మల్ని వదిలిపెట్టి దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తి అయింది.
ఏడు సంవత్సరాలు పూర్తయినా కూడా ఎటువంటి పరిస్థితిలో కూడా ఆ మహనీయురాల యొక్క జ్ఞాపకాల నుంచి మేము బయట పడలేకపోతున్నాము.
తన తన కుటుంబమే ఒక స్వర్గంలా నిలబడిన ఉత్తమ గృహిణి మన పల్లె ఉమగారు.
ఆమె చూపించిన ఆదరణ, అభిమానం, ఆప్యాయతను జీవితంలో ఇప్పుడు మరవలేము.
మనిషి మనుగడకు విద్యే శరణ్యమని అనన్య సామాన్యంగా ఆ దేవదేవుడు శ్రీ బాలాజీ ఆశీస్సులు పొందిన మహిళ, బాలాజీ విద్యా సంస్థలకు సెక్రటరీగా లక్షలాది మందికి ఉత్తమ విద్యాదానం చేసి అందరి హృదయాల్లో దైవ సమానురాలుగా నమోదైన సుమ మృదుభాషిణి
అటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. తాను సాధారణ గృహిణిగానే కాకుండా బాలాజీ విద్యా సంస్థ కరస్పాండెంట్గా, సెక్రటరీగా, మానవతావాదిగా, సామాజికవేత్తగా ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా ఆదుకుంటూ అందరు ఆదరాభిమాన ఆప్యాయతలు అపారంగా చూరుకున్న వ్యక్తి.
విద్యార్థిని విద్యార్థులు తమ కన్న పిల్లలుగా అనుక్షణం వారి యోగక్షేమాలనే తెలుసుకుంటూ విద్యార్థుల గెలుపులో తన గెలుపును చూసుకుంటూ ఆ విద్యార్థులే తన లోకంగా గడిపిన తల్లి మన పల్లె ఉమాగారు.
తన విద్యా సంస్థ ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి, లక్షలాది మందికి విద్యా అవకాశాలు కల్పించి, దేశ విదేశాల్లో కూడా ఉన్నతమైన పదవులు ఉన్నారంటే దానికి కారణం పల్లె ఉమా.
పువ్వుకు తావివ్వడం మనందరికీ ఉత్సాహానికి ఊపిరి, ఆయన ఆలోచనలకి ఆచరణ, ఆయన నుదుటిపై వీర తిలకం, ఆయన ఖడ్గానికి దమ్ముగా, ఆయన ధైర్యానికి ప్రతిరూపంగా, ఆయన అదృష్టానికి అసలు రూపంగా, ఆలు మగలకు సిసలైన అర్థంగా తన చిరునవ్వే ఆయన ఆయుధంగా మలచి, ఆయన అడుగులో అడుగుగా నడిచి రాజకీయ ప్రజాక్షేత్రంలో నిత్య విజయుడిగా తన భర్తను నిలిపిన ఆదర్శ గృహిణి మన పల్లె ఉమాగారు.
రాజకీయంగా కూడా అన్ని ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీ ఎన్నికలు కానీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా తానే తానే కృషి చేసి మా అందరి విజయానికి కృషి చేసింది, అందరి మన్ననలు పొందింది. అటువంటి వ్యక్తి ఎన్ని జన్మలెత్తినా మాకు లభించదు. జన్మ జన్మలకు ఆమె మా కుటుంబంలో పుట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అటువంటి వ్యక్తిని ఈ రోజున వేలాది మంది వచ్చి చూస్తున్నా అంటే ఆమె చేసిన కృషి ఎంతో అర్థమవుతుంది.
ఏ దేశమేగినా ఎందుకాలైనా పొగడరా నీ తల్లి భూరి భారతమి అన్నారు రాయప్రోళ్ళు.
సాధారణంగా చెప్తా అంటారు, ఎవరు గొప్ప వాళ్ళు కావాలన్నా, ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నా తప్పకుండా మహిళ వెనక ఉండి తీరుతుందని చెప్తారు.
స్వదేశమైన విదేశమైన ముక్తకంఠంతో ప్రశంసలందుకున్న మహిళామణి పల్లె ఉమాగారు.
అది వాస్తవము, నూటికి నూరు శాతం.
ప్రముఖులలో ప్రముఖురాలు, ఎందరో గొప్ప మనసులు తన ఆలోచనలు పంచుకుని వారి ప్రశంసలు పొందిన గొప్ప దర్శకురాలు మన పల్లె ఉమాగారు.
నేను ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, విప్గా, చీఫ్ విప్గా, మంత్రిగా రాజకీయాల్లో రాణించిన, విద్యా సంస్థల అధిపతిగా అనేక మందికి ఉపాధి కల్పించిన దానికి కారణం పల్లె ఉమా.
దేవతల ఉత్సవం మనందరికీ దైవ సమానం.
ఏ లోకాన ఉందో ఏమో గారి స్వర్గాన ఆ వ్యక్తి ఆనందంగా ఉండాలని, ఆత్మశాంతి కావాలని, తిరిగి మా కుటుంబంలో పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భువిపై తన పాత్రకు స్వస్తి పలికి దివిలో మరొక పాత్ర పోషించగా శాశ్వతమైన శరీరాన్ని